గద్వాల కోర్టు కాంప్లెక్స్ ను అనంతపురం గుట్టలలో నిర్మించవద్దని గద్వాల న్యాయవాదులు చేపట్టిన నిరసన దీక్ష సోమవారంతో పదమూడో రోజుకు చేరుకుంది. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణం నందు న్యాయవాదులు చేపట్టిన నిరసన దీక్ష శిబిరంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. గద్వాల బార్ అసోసియేషన్ అధ్యక్షుడు రఘురాం రెడ్డి మాట్లాడుతూ పట్టణానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న అనంతపురం గుట్టల్లో గద్వాల కోర్టు కాంప్లెక్స్ ను నిర్మిస్తే కక్షిదారులు చాలా ఇబ్బంది ఎదుర్కొంటారని, కోర్టు కాంప్లెక్స్ కి అనువైన స్థలం కాదని పట్టణంలోని పీజేపీ క్యాంప్ నందు ఉన్న స్థలంలో గద్వాల కోర్టు కాంప్లెక్స్ నిర్మించాలని విలేకరుల సమావేశంలో అన్నారు. జిల్లాలోని న్యాయవాదులందరూ, వివిధ ప్రజా సంఘాల నాయకులు, రాజకీయ పార్టీ నాయకులు, పట్టణ ప్రజలు గద్వాల పట్టణంలోని ఉన్న పీజేపీ క్యాంపులోని కోర్టు కాంప్లెక్స్ నిర్మించాలని తీర్మానం చేయడమైనదని విలేకరుల ముందు అన్ని విషయాలు వివరించారు.
సీనియర్ న్యాయవాదులకు, నా తోటి మిత్రులకు మరియు జూనియర్ న్యాయవాదులకు, ఇక్కడ వచ్చినటువంటి ప్రజా సంఘాల వారికి మరియు వివిధ వర్గాల ప్రజలకందరికీ మేము బార్ అసోసియేషన్ ముందు నుండి వారి తరఫున నేను ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నా యొక్క మనవి ఏమంటే, ఇక్కడ మనము ఈ యొక్క జిల్లా కోర్టు సముదాయాన్ని నిర్మించే విషయంలో స్థల వివాదము కొనసాగుతున్నదనే విషయము ప్రతి ఒక్కరికి ఇప్పటికే తెలిసి వచ్చింది. అయితే ఈ స్థల విషయం అనేది ఎందుకు వివాదమైంది, అసలు ఈ స్థల విషయంలో న్యాయవాదుల పాత్ర ఏంటి, అడ్వకేట్లకు ఏంటి ఇంట్రెస్ట్, అసలు అడ్వకేట్లకు ఈ విషయానికి ఎటువంటి సమీప సంబంధం ఉన్నది, ఎటువంటి విషయంలో వీరు విభేదిస్తున్నాం మేము అనే విషయము ముఖ్యంగా అందరికి కూడా, అన్ని వర్గాల ప్రజలకు అందరికి కూడా, సామాన్య ప్రజలకు కూడా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత, తెలపాల్సినటువంటి విషయం బాధ్యత మాపై ఉన్నది కనుక. అయితే ఆ అప్పుడు ఏం చెప్పారంటే, సరేనండి, మీరు ఏదైతే అసౌకర్యంగా ఉందని చెప్పి ఏ కారణాలు చెప్తున్నారో మీరందరూ కూడా ఒక రిప్రజెంటేషన్ తీసుకొని మీ న్యాయవాదుల సంతకాలు అందరూ కూడా అడ్వకేట్ సంతకాలు తీసుకొని నా దగ్గరకు రమ్మని ఆమె చెప్పడం జరిగింది. కాబట్టి ఆమె సూచన ఎనిమిది రెండు రెండు వేల ఇరవై మూడు నాడు మేము ఒక రిప్రజెంటేషన్ను, విజ్ఞాపన పత్రాన్ని సూరేపల్లి నంద గారికి తీసుకొని వెళ్ళి అక్కడ ఆ సూరేపల్లి నంద గారికి సమర్పించేటువంటి ఆ యొక్క రిప్రజెంటేషన్ లో మా బార్ అసోసియేషన్ మిత్రులందరూ నూట ఇరవై రెండు మంది ఇందులో సంతకాలు చేయడం జరిగింది. ఇందులో సారాంశం ఏంటంటే, పూడూరు శివారులో నిర్మిస్తే కనుక చాలా ప్రజలకు అసౌకర్యంగా అసౌకర్యంగా ఉంటుంది. ఎందుకంటే ప్రజలకు వచ్చే ప్రజలు కోర్టుకు వచ్చేటువంటి వారు ముఖ్యంగా రాగద్వేషాలతో, భావోద్వేగాలతో ఉంటారు. ప్రతివాదులు, వాదులు ఇద్దరు కూడా రెండు పక్షాలు ఇక్కడ కోర్టులో. ఒక పక్షం వారు వస్తే ఇంకో పక్షం వారు కాదు, రెండు పక్షాల వారు వాదనలు విని జడ్జి గారు తీర్మానం చేస్తారు. కాబట్టి రెండు పక్షాల వారు ముఖాముఖిగా కొన్నిసార్లు ఎదురు పడుతూ ఉంటారు. మరి అంతేకాకుండా కోర్టుకు వచ్చేటువంటి మహిళలు, వృద్ధులు, పిల్లలు, తర్వాత కొంతమంది ఒంటరి వాళ్ళు కూడా ఉండొచ్చు ఇంట్లలో. మరి అటువంటి వాళ్లకు అక్కడ రక్షణ ఉండదండి. మరి గమనించుకొని ప్రజలకు ఒక ఉపదేశం అనుకోండి లేక ఒక సందేశం అనుకోండి ఇవ్వదలిచి మేము ఈ సమావేశము ఏర్పాటు చేయదలిచినాము. ఇక్కడ మనము ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి పాత జిల్లా కోర్టు సముదాయం నుంచి ఈ కోర్టు భవనాన్ని అనంతపురం శివారులో గల, అంటే పూడూరు రెవెన్యూ శివారు అండి అది, దాని యొక్క సర్వే నెంబర్ మూడు వందల అరవై ఎనిమిది, అందులో పది ఎకరాల భూమి గవర్నమెంట్ ల్యాండ్, అసైన్ ల్యాండ్ అక్కడ ఉన్నదనే ఉద్దేశంతో దాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై సంవత్సరము కరోనా ఉధృతంగా ఉన్న సమయంలో హైకోర్టు వారి ఉద్దేశం ఆదేశం ప్రకారము ప్రస్తుతము ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కోర్టు న్యాయవాదులు కొందరు కలిసి అప్పటి జూనియర్ సివిల్ జడ్జి గారి నేతృత్వంలో ఆర్డీఓ గారు, అప్పటి ఆర్డీఓ గారి అందరి సందర్శనతో అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ పొలము, ఆ భూమి, లేదా నా నా మాటలో చెప్పాలంటే అది పొలం కాదండి, అదొక రాళ్ల గుట్ట. ఆ రాళ్ల గుట్టను పరిశీలించిన తదుపరి మేమందరము ఏకాభిప్రాయానికి వచ్చాము. ఏంటంటే, అయ్యా దూరంగా ఉంది, ఊరికి చాలా విసిరేసినట్టుగా దూరంగా ఉన్నది, పైగా మరి ఈ కొండ గుట్టల్లో కోర్టు సముదాయం నిర్మించడము ఏమాత్రము శ్రేయస్కరం కాదని చెప్పి మేము అందరం కూడా ముక్తకంఠంతో జడ్జి గారికి, ఆర్డీఓ గారికి చెప్పడం జరిగింది.
తర్వాత ఈ బీజేపీ క్యాంపులో కోర్టు ఏర్పాటు చేయాలనే వినతి పత్రాన్ని కూడా సమర్పించడం జరిగింది. అదేవిధంగా కొందరు భిన్నాభిప్రాయం ఉన్న న్యాయవాదులు, మైనారిటీ వాళ్ళు, మైనారిటీ గ్రూప్ వాళ్ళు, అంటే అతి తక్కువ సంఖ్యలో ఉన్న న్యాయవాదులు మెజారిటీ సభ్యుల యొక్క వాళ్ళ వాళ్ళ యొక్క నిర్ణయాన్ని తప్పుదోవ పట్టించి అందరికీ పత్రికా పత్రికా పత్రిక పత్రికా విలేకరులు కానీ ప్రజలు కానీ మభ్యపెట్టడంతో మభ్య మభ్యపెట్టడానికి సోషల్ మీడియాలో అబద్ధపు ప్రచారం చేయడం జరిగింది. కాబట్టి మీకు మరొకసారి నేను సవినయంగా మీకు నమస్కరించి విన్నవించుకునేది ఏమంటే, ఇటువంటి తప్పుడు ఓ సోషల్ మీడియా వార్తలను నమ్మవద్దండి, అటువంటి వార్తలను ప్రోత్సహించవద్దని నేను కోరుకుంటూ నా యొక్క నా యొక్క ఈ ఉపన్యాసాన్ని బీజేపీ కార్యాలయంలో కావాలనుకుంటున్నాము. దానికి అతి దగ్గరలో అతి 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 సమీపంలో మేము లక్ష్యాన్ని సాధించే దిశగా ఉన్నామని మీకందరికీ విన్నవించుకుంటున్నాము. కలిసి ఏర్పాటు చేసుకున్నారు. అది మెజారిటీ సభ్యుల తీర్మానం మేరకు బీజేపీ క్యాంపులోనే కోర్టు సముదాయాన్ని ఇవ్వాలని వాళ్ళు సీఎం గారికి వినతి పత్ర విన్నవించుకోవాలనుకుంటున్నారు. అదేవిధంగా మేము ఇది ప్రజా ఎవరైతే పాలకులు వాళ్ళ ద్వారా మేము ఈ స్థలాన్ని సాధించుకున్నట్టుకు మేము చేసిన కార్యక్రమాలు, అదేవిధంగా మేము హైకోర్టు జడ్జెస్, ఆయన తర్వాత బిల్డింగ్ కమిటీ, ఆయన తర్వాత chairman bar association A Narasimha Reddy గారిలో కూడా వినతి పత్రాలు ఇచ్చినాము. అది వాళ్ళు కూడా ఈ రోజు కమిటీ సభ్యులు వాళ్ళు ఏకమై ఇటువంటి ప్రజాభిప్రాయానికి గౌరవమిస్తూ బీజేపీ క్యాంపులను మన కోర్టు సముదాయాన్ని నిర్మించాలని, అదేవిధంగా అనంతపురం గట్టుల్లో తొలగించాలని చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు సమావేశం జరగబోతున్నారు. కాబట్టి ఈ రోజు లేదా రేపు మనకి పాజిటివ్ గా మనకు ఉత్తర్వులు వెలువడతాయని మేమల్లా అనుకుంటున్నాము. కాబట్టి ఈ విషయాలని మీకందరికీ మేము ఉన్న వాస్తవాలను చెప్పదలుచుకొని మిమ్మల్ని ఈ విధంగా ఆహ్వానించడం జరిగింది.